హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను cauliflower curry తయారు చేస్తున్నాను. తయారీ విధానం చూసేద్దాం. వేడి నీళ్ళలో కొద్దిగా సాల్ట్ వేసి పెట్టుకోవాలి. క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేడి నీళ్ళలో వేసి తీసి పక్కన పెట్టుకోవాలి. క్యాలీఫ్లవర్లో చిన్న చిన్న పురుగులు, డస్ట్ ఉంటుంది కాబట్టి ఇలా వేడి నీళ్ళలో తీసి వేసుకుంటే కనుక ఆ డస్ట్, ఆ చిన్న చిన్న పురుగులన్నీ వెళ్ళిపోతాయండి. ఇలా క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేడి నీళ్ళలో వేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా తీసి పక్కన పెట్టుకోవాలి. పెన్నం పెట్టి ఆయిల్ వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఉల్లిపాయను దూరగా వేగనివ్వాలి. ఉల్లిపాయ వేగిపోయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. క్యాలీఫ్లవర్ యాడ్ చేసుకోవాలి. క్యాప్సికమ్, పసుపు, తగినంత సాల్ట్, మొత్తం కలిసే విధంగా కలపాలండి. మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. కారం తగినంత, కారం మొత్తం కలిసే విధంగా కలపాలండి. టమాటో ముక్కలు, టమాటో ముక్క మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గనివ్వాలి. పుట్నాల పప్పుల పొడి, ధనియా పౌడర్, కొత్తిమీర అంతా బాగా కలిసే విధంగా కలపాలా. Cauliflower curry అయితే రెడీ అయిపోయిందండి. బౌల్లో తీసి పెట్టుకుందాం. Cauliflower curry అంటే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.